ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏంటి దాని మీద ఏమేమి ఉంది ఇప్పుడు అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక క్రియేట్ చేశారు సార్ దాంట్లో ఇంజనీర్స్ పెట్టి రెవెన్యూ క్రియేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ క్రియేట్ చేసి ఈ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు నాలుగు ఐదు వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ గవర్నమెంట్ చేసేస్తే డబ్బులు ఈ డబ్బులు కూడా తీసుకుని మొత్తం కంప్లీట్ చేస్తారు త్రీ ఇయర్స్ టార్గెట్ తీసుకున్నాం సార్ ఇప్పుడు స్కూల్స్ అన్ని క్రియేటెడ్ స్టార్ ర్యాంకింగ్ సార్ బేస్డ్ ఆన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ పక్కన లెర్నింగ్ రెండు చేసి సార్ సో దాన్ని బట్టి ఎక్కడైతే వన్ స్టార్ టూ అక్కడ ఫోకస్ చేసి ఏం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరం అయితే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్ చేసి వాళ్ళు కూడా లవ్ బైక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్ కి ఉపయోగించుకుంటూ వెళ్తా ఉంటాం ఎవరి స్కూల్ విల్ హావ్ ఏ కార్పస్ స్టార్ ర్యాంకింగ్ చేశాం కదా సార్ ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా మేము ఫైనల్ చేస్తే అది అల్యూమినా కూడా ఓపెన్ చేస్తారు దాతలు చాలా మంది ఉన్నారు సార్ అల్యూమినా కంపల్సరీ పెట్టాలి పెట్టాలి అదే సార్ అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ కింద ప్రమోట్ చేస్తూ యూ విల్ మొబిలైజ్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి ల్యాండ్ ఇస్ ఎ బిగ్ అసెట్ పిల్లలు ఈజ్ ఎ బిగ్ అసెట్ పేరెంట్స్ ఇస్ ఎ బిగ్ అసెట్ ఫర్ యూ ఆ మోటివేషన్ పోయింది ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళందరినీ మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు రెండు వెయ్యి కోట్లు అవుతుంది స్టార్ట్ ది వర్క్ క్రియేట్ ఎ కార్పొరేషన్ గవర్నమెంట్ ఇస్ ఇస్తాం లేకుంటే బావరా చేద్దాం పెట్టేద్దాం అవన్నీ తీసుకొస్తాం అవి రెండు తీసుకొచ్చి దానికి వైబిలిటీ గ్యాప్ కాదు దీంట్లో కూడా ఇస్తాం మీరు నాలుగైదేళ్లు మొత్తం వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ టీచర్స్ వెళ్ళి పిల్లల్ని కూడా పర్ఫెక్ట్గా గా తీసుకొస్తాం లర్నింగ్ అవుట్కమ్స్ దాని మీద మీరు కన్సల్టేషన్ చెప్తారు ఒక మీటింగ్ తీసుకోండి నేను ఏమి ఇచ్చేస్తాను దాన్ని లాజికల్ గా తీసుకుంటారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్